హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel Viraj cooking and vlogs. ఈరోజు మనం ఎంత సింపుల్గా, టేస్టీగా, తక్కువ టైంలో వండుకునే ఒక మంచి రెసిపీని అయితే తెలుసుకుందాం. అదేంటి అనుకుంటున్నారా? mealmaker sengapappu curry. ఇది రుచిలో మనకి మటన్ కర్రీలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీని మీరు పూర్తిగా తెలుసుకోవాలి, ట్రై చేయాలి అనుకుంటే మన వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అప్పుడే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ముందుగా వస్తుంది. అయితే let's get into the process. ముందుగా నేనైతే బొగ్గుల పొయ్యి మీద వండుకుందామని ఫిక్స్ అయ్యా. అందుకే బొగ్గుల పొయ్యిని వెలిగించుకుంటున్నాను అనమాట. అయితే మీరు కావాలంటే స్టవ్ మీద కూడా వండుకోవచ్చు, కానీ బొగ్గుల పొయ్యి మీద వండుకున్న కర్రీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇలా నన్ను స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. నేను ఇందులో రాళ్ళ ఉప్పును వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పు ఒక కప్పుని నానబెట్టుకొని ఉడకపెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ వేడి నీటిలో వేసి బాగా సోక్ చేసి 5 మినిట్స్ వరకు తర్వాత స్క్వీజ్ చేసి తీసుకున్నాను అనమాట మిల్ మేకర్ని. అలా చేసిన మిల్ మేకర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇవి రెండు ముందుగా ఉడికినాయి కాబట్టి ఎంతోసేపు ఉడకక్కర్లేదు. కొంచెం 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసి ఉడుకుతున్నప్పుడు మనం ఇందులోకి ముందుగా చేసి పెట్టుకున్న మసాలా ముద్దనైతే వేసుకోవాలి. ఇందులో నేను కొబ్బరి, జీడిపప్పు, లవంగాలు, యాలక్కాయ, చెక్క, జీలకర్ర, ధనియాలు అన్నిటినీ వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకున్నాను. ఆ మసాలానైతే ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోండి. మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు నిదానంగా ఉడికించుకోండి. అంతే, సింపుల్. మనకి ఎంతో గుమగుమలాడే mealmaker sengapappu curry ready. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరి. నచ్చిందా? మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ? మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఒక లైక్ చేయండి. మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ అంతేకాకుండా మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ముందుగా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ బయోలో ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అందులో కూడా మీకు ఇలాంటి మంచి మంచి వంటకాలు పెడతాను. So thank you for watching.